పేదోడి సొంతింటి కలను నెరవేర్చడమే తమ లక్ష్యమని భూపాలపల్లి MLA Gandra SatyanarayanaRao అన్నారు. భూపాలపల్లి నియోజకవర్గంలో ఒకే రోజు ఇరవై గ్రామాలలో ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు మంజూరు పత్రాలను అందజేశారు. యాభై వేల మెజారిటీ ఇచ్చిన ప్రజలకు సేవ చేయడమే తన సంకల్పం అంటున్న భూపాలపల్లి MLA Gandra SatyanarayanaRao తో మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ Face To Face.
నిరుపేద ప్రజల సొంతింటి కలను సాకారం చేసేందుకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అయితే దృష్టి సారించింది. అందులో భాగంగానే ఇటు భూపాలపల్లి నియోజకవర్గంలో కూడా నిరుపేద లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరు పత్రాలను ఇవ్వడమే కాకుండా ఇటు భూమి పూజలు కూడా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం మాతో పాటు మాట్లాడేందుకు భూపాలపల్లి MLA Gandra SatyanarayanaRao కూడా మాతో ఉన్నారు. ఇప్పటికే ఇటు గ్రామ గ్రామాలు తిరుగుతూ కూడా ఇటు లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేస్తున్నారు. ప్రస్తుతం మాతో పాటు ఉన్నారు. చెప్పండి, ఇప్పటి వరకు మీ నియోజకవర్గం సంబంధించి కూడా ఎన్ని ఇందిరమ్మ ఇళ్లను మీరు లబ్ధిదారులకు ఇస్తున్నారు? ఇవాళ చాలా బిజీ బిజీగా ఉంది షెడ్యూల్. దాదాపుగా ఇరవై గ్రామాలలో కూడా మీ షెడ్యూల్ ఉంది. నేపథ్యంలో ఎంతమందికి ఇవాళ మంజూరు పత్రాలు ఇవ్వబోతున్నారు?
ఈ మండలంలో ఈరోజు మూడు వందల డెబ్బై రెండు మందికి, అదేవిధంగా ఇరవై రెండు గ్రామాలలో మనము మంజూరు లెటర్లు ఇవ్వబోతున్నాం. ఈ అదేవిధంగా మొన్న గణపురం మండలం, నిన్న భూపాలపల్లి మండలం, ఈరోజు రేగొండ మండలం, రేపు గోరుకొత్తపల్లి, మొగుల శాయంపేట మండలంలో, అదేవిధంగా పదో తారీఖు తొమ్మిది చిట్యాల, పది మొగుళ్ళపల్లి, పదకొండు టేకుమట్ల శంకుస్థాపనలు చేసి త్వరితగతిన మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇండ్లను పూర్తి చేసి వాళ్లకు బిల్లులు ఇప్పించి మరి ఒక్క రూపాయి లంచం లేకుండా ఇండ్లు కట్టించాలి పేదవానికి అని ఒక దృఢ సంకల్పంతో మరి ప్రభుత్వ లక్ష్యం నెరవేరాలని ఈరోజు మరి మొన్నటి నుంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే ఈరోజు గత బీఆర్ఎస్ ప్రభుత్వం మరి అనేక వాగ్దానాలు కేసీఆర్ కానుండి వాళ్ళు ఉత్తర ప్రభగాలు పలికారు. ప్రతి ఊరికి పేదవాడు ఉంటే అల్లుడు, చుట్టాలు, బిడ్డ వస్తే ఏడబడుకుంటారు, కాళ్ళు చాపితే ఏడు ఉంటాయి, పేదోని గుడిసె కల నెరవేర్స్తా, నేను డబుల్ బెడ్ బెడ్రూమ్ కట్టిస్తా అని గొప్పలు చెప్పినటువంటి వ్యక్తులు ఒక్క గ్రామానికి పోయినా ఒక్కటి లేవు. ఈ నియోజకవర్గంలో పదిహేడు వందలు ఇచ్చారు పది సంవత్సరాల్లో. పదిహేడు వందలు కూడా ఇప్పుడు అడ్డగోలుగా కొన్ని స్లాబులు అయ్యి కొన్ని బేస్మెంట్లు అయ్యి ఇంటి లెవెల్ వేసి పశువులు పండే పరిస్థితి ఉన్నది. ఆ పదిహేడు వందలను కూడా తీసుకొని మొత్తము ఇండ్లు కట్టించే కార్యక్రమం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాను. వాటికి కూడా ఇండ్లు కట్టించే కార్యక్రమం టూ బీజే టూ బిహెచ్కేలో మరి పూర్తి చేయడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ ప్రభుత్వం ఇండ్లతో పాటు మరి ధనవంతుడు తినే బువ్వను, సన్న బువ్వను కూడా అందిస్తున్నాం. యాభై ఐదు రూపాయల కిలో బియ్యం పెట్టి మరి ఆర్థిక పరిస్థితి ఆరోగ్యకరంగా లేకున్నా నాలుగు వేల కోట్ల రూపాయలు ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడ్డా ఈరోజు ప్రజా సంక్షేమ పథకాలు ఆడబిడ్డలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తూ ఇంట్లో వాడుకునే కరెంటును కానీ రైతులు వాడుకునే కరెంటును కానీ ఇస్తూ ఇరవై ఒక్క వేల కోట్లు ఈ నియోజకవర్గంలోనే సుమారు నాలుగు వందల కోట్లు మరి ఒక రెండు లక్షల రుణమాఫీ చేయడం, అదేవిధంగా బోనస్ కూడా ఈ భూపాలపల్లి జిల్లాలోని నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఒక ఐదు వందల బోనస్ ఇవ్వడమే కాకుండా ఈరోజు ఐదు లక్షల ఆరోగ్యశ్రీని పది లక్షలకు పెంచి ఐదు వందల వంట గ్యాస్ సిలిండర్ ఇచ్చి ఈరోజు భూమి లేని నిరుపేదలకు మరి అదేవిధంగా వంద రోజుల పని వేయటువంటి వాళ్ళకు కూడా నెలకు వెయ్యి రూపాయల చొప్పున పన్నెండు వేల రూపాయలు సంవత్సరం వాళ్ళ ఖాతాలో వేసి, అదేవిధంగా ఈరోజు రేషన్ కార్డులు కొత్తవి కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఒక రేషన్ కార్డు కూడా ఇవ్వలేదు. వాళ్ళందరికీ కూడా రేషన్ కార్డులు ఇచ్చి కుటుంబ సభ్యులు ఎంట్రీ కాకపోతే ఎంట్రీ చేసి మరి మనిషికి ఆరు కిలోల చొప్పున ఈరోజు సన్న బియ్యం అందిస్తూ మరి ఎన్నికల ముందు చెప్పిన మాట కాదు సన్న బియ్యం ఇస్తామని చెప్పని మాట కూడా ఈరోజు చేస్తూ రాజీవ్ యువ వికాసులో ఈరోజు గత ప్రభుత్వం అయితే ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్, డిఆర్డిఏను, మైనార్టీను, ఐటీడీఏను నిర్వీర్యం చేసి పారేసింది. ఇవన్నీ కూడా మనము పైకి తీసుకొచ్చి ఏదైతే దళితులు, గిరిజనులు, బడుగులు, బలహీన వర్గాలు, పేదలకు యాభై వేల నుంచి నాలుగు లక్షల వరకు ఏదైతే మండలానికి ఒక మూడు నాలుగు వందల మందికి మనం ఈరోజు రాజీవ్ వికాస్లో రుణ సౌకర్యం కూడా కల్పించాలనే దృఢ సంకల్పం ఉంది. పేదవాళ్ళు, ఇది పేదోళ్ళ పార్టీ, ఈ యొక్క స్వతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ, దేశం కొరకు ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ ప్రాణ త్యాగాలు చేసినటువంటి కుటుంబం, భారతదేశం ముఖ్యమని కొట్లాడేటువంటి కుటుంబం. ఈ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో రా రేపు రాబోయేటువంటి మరి నాలుగు దఫాలలో ఇంకా ఈ నియోజకవర్గంలో ఇప్పుడు నాలుగు వేల మూడు వేల ఐదు వందల ఇళ్ళు కట్టిస్తున్నాం, ఇంకా పదహారు వేల ఐదు వందల ఇండ్లు కట్టిస్తాం, ఇరవై వేల ఇండ్లు కట్టించి రాష్ట్రంలో నాలుగున్నర మరి ఇరవై లక్షల ఇండ్లు కట్టించాలని ఒక దృఢ సంకల్పంతో గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మా భట్టి గారు, అదేవిధంగా మంత్రులు అందరూ కూడా నిజాయితీగా మేము ఎమ్మెల్యేలం ప్రజలు ఇచ్చినటువంటి ఆశీర్వాదం రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేస్తూ అవినీతికి తావు లేకుండా ఈరోజు భూభారతిని తీసుకొచ్చి ధరణి పేరుతో దగా చేసి దోపిడీ చేసి వాళ్ళ యొక్క బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, వాళ్ళ యొక్క కేసీఆర్ కుటుంబమే వేలాది ఎకరాల ఎన్ఓసీల పేరు మీతో లక్షలాది కోట్ల రూపాయలు సంపాదించి జేబులు నింపుకున్నారు తప్ప ధరణి పేరుతో పేదల భూములు పట్టాలు కాక, రైతు భరోసా రాక, రైతు బీమా రాక, బ్యాంకులో పోతే అప్పు పుట్టక చాలా అవస్థలు పడ్డటువంటి దుస్థితి పరిస్థితి గతంలో చూసినాం. ఆఖరికి రైతులైతే చూసి చూసి వాడు పెట్రోల్ పోసుకొని తహసీల్దార్ మీద కూడా పెట్రోల్ పోసి చనిపోయిన సంఘటనలు ఉన్నాయి. ఆ సంఘటనలు రెవెన్యూ అధికారులను దోషులను చేసింది. రెవెన్యూ అధికారులను మొత్తము తీసేసి ఈరోజు మరి చేయడం జరిగింది. అలాంటి భూభారతి చట్టం తీసుకొచ్చి ఏబీసీ వర్గీకరణ తీసుకొచ్చి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పద్నాలుగో జయంతి రోజు ఈరోజు జీవోలు తీసి ఈరోజు రెవెన్యూ సదస్సులు గ్రామాల్లో పెట్టి ఏదైతే ఖరీదు భూమి, లావాని భూమి, ప్రభుత్వ భూములు, కారజ్ ఖాతా, సీలింగ్ ల్యాండ్ కొనుక్కు దున్నుకునేటువంటి భూములన్నిటి కూడా మరి పట్టాలు ఇచ్చి హక్కులు కల్పించి రైతు భరోసా బీమా, బ్యాంకులో పోతే రుణ సౌకర్యం అమ్ముకోవటానికి కొనుక్కోవటానికి వీలు కల్పించే విధంగా మరి ఈరోజు వెసులుబాటు కల్పించింది భూభారతిలో మరి కాంగ్రెస్ ప్రభుత్వం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. సుప్రీంకోర్టు యాభై తొమ్మిది కులాలతో దళిత కులాలున్నాయి. ఆ కులాలకు కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్మానాన్ని స్వాగతించి అదేవిధంగా మొట్టమొదటి రాష్ట్రం భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో ఏబీసీ వర్గీకరణను స్వాగతిస్తున్నాం, మేము సుప్రీంకోర్టు తీర్పును మరి స్వాగతిస్తున్నామని చెప్పి అమలు చేసినటువంటి రాష్ట్రం ఏదైతే ఉన్నదో అది తెలంగాణ రాష్ట్రం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అని మీకు ఈ సందర్భంగా నేను చెప్తున్నాను.
ఇటు మా పెట్టుబడి లేని వాళ్ళకు, పెట్టుబడి లేని లక్ష రూపాయలు కూడా పెట్టుబడి లేని ప్రజలకు, నిరుపేద ప్రజలకు మీరు ఏ విధంగా వాళ్ళకి ఇల్లు కట్టించేందుకు ఎలాంటి భరోసా ఉంది, ఏ విధంగా సిద్ధమయ్యారు?
ఈరోజు మరి ఇందిరమ్మ ఇండ్లు ఎవరైతే నిరుపేదలు ఉంటారో ఇప్పుడు పద్దెనిమిదిన్నర కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గంలో మహిళా సంఘాలకు అప్పులు ఇచ్చాం. అదేవిధంగా మహిళల పేరు మీదనే ఈరోజు ఇండ్ల కార్యక్రమం, మీ సేవా సెంటర్లు, క్యాంటీన్లు, సోలార్ పవర్ ప్లాంటు, పెట్రోల్ బంకులు, బస్సులు ఇవ్వడం, అదేవిధంగా అన్ని రకాలుగా మహిళల పేరు మీదనే ఇస్తున్నాం. ఈ మహిళలు డ్వాక్రాలో సభ్యులుగా ఉన్నారు. కట్టలేని పరిస్థితి ఉంటే ముఖ్యమంత్రి గారు జీవో తీసి హెచ్జీసీ గ్రూపుల్లో డ్వాక్రా మహిళా సంఘాలకు వెళ్ళి లక్ష రూపాయలు తీసుకొని మరి ఆదేశాలు కలెక్టర్లకు ఇవ్వడం జరిగింది. ఆ లక్ష రూపాయలతో బేస్మెంట్ కట్టుకొని మళ్ళీ బిల్లు తీసుకొని లింటెల్ లెవెల్, స్లాబ్ లెవెల్ వేసుకొని పూర్తి చేసుకొని ఐదు లక్షలతో ఇసుక ఫ్రీగా ప్రభుత్వం ఉత్తర్వులు కూడా ఇచ్చింది. మీకు వాగులలో, వంపలలో, గోదావరిలో, మానేరులో, ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఇసుకను తీసుకొని మీరు వాళ్లకు ఇందిరమ్మ ఇండ్లకు సహకరించమని కోరడం జరిగింది. ఇందిరమ్మ ఇండ్లు మరి గ్రూపులకు వెళ్ళి ఇస్తాం. అవసరం అనుకుంటే నియోజకవర్గ శాసనసభ్యునిగా నేను గ్రామాల్లో ఉన్నటువంటి మా నాయకత్వాన్ని ఉసిగొలుపుతాం. మరి పేదలకు ఇండ్లు కట్టించే కార్యక్రమం మూడు వేల ఐదు వందల ఇండ్లను కట్టించి తీరుతాం. ఒక ఆరు నెలల్లో గృహప్రవేశం చేర్చి అందరికి కూడా కళ్ళల్లో వెలుగును చూసే విధంగా మేము కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, నాయకులు, కార్యకర్తలు పేదలకు అండగా నిలిచి ఇండ్లు కట్టించే కార్యక్రమం మొదటగా తీసుకుంటాం.
చివరిగా చివరిగా సార్, మీ మంత్రులు, సహచర మంత్రుల మంత్రులు ఎమ్మెల్యేలు కూడా ఒకే దగ్గర కార్యక్రమం పెట్టి కూడా మంజూరు పత్రాలు ఇస్తున్నారు. కానీ మీరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మండలాల్లో ఉన్నటువంటి గ్రామాల్లో కూడా తిరిగి స్వయంగా లబ్ధిదారులకు మంజూరు పత్రాలు ఇస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా ఇస్తున్నారంటే ఏం చెప్తారు?
ఈ రాష్ట్రంలో టాప్ టెన్లో నాకు లక్ష ముప్పై వేల ఓట్లు పా పార్టీలకు అతీతంగా ఇచ్చారు. అందరు ఎమ్మెల్యేలు గెలిచారు, వెయ్యి నుంచి ఇరవై వేలు దాకా. నేను యాభై మూడు వేల మెజార్టీ ఇచ్చారు. కనుక నేను గ్రామాలకే పోయి శంకుస్థాపన చేసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సాధక బాధకాలని, మంచి చెడిని, రానోళ్ళ మాట, వచ్చినోళ్ళ మాట, ఎవరన్నా ఉన్నోళ్ళకి ఈ లిస్ట్ ఉన్నదా, ఉంటే తీసేసి పేదోళ్ళకి ఇవ్వాలని నేను ఊరు ఊరు తిరుగుతున్నా. ఒకళ్ళు మా నాగరాజు అయితే మా ఇంకా ఇతర ఎమ్మెల్యేలు అమ్మ ఏం తిరుగుడు రాని మండల కేంద్రంలో ఫంక్షన్ హాల్లో పెడతారు. ఆ ఊర్లో ముప్పై గ్రామాలకు ఒకరోజే ఇస్తున్నారు. నాకు అట్లా కాదు, పొద్దున ఆరు గంటలకు లేచిన ఇలా జుబీల్ నగర్కి వచ్చిన, ఆరున్నరకే శంకుస్థాపన చేసిన, మా వాళ్ళంతా ఉరికొచ్చే వరకు జుబీల్ నగర్ కూడా అయిపోయింది, రామన్నగూడెం తండ అయింది. ఈరోజు మనము బక్రీద్ కాడికి పోయి గన్పూర్కు పోయినాం, భూపాలపల్లి పోయినాం, మళ్ళీ వచ్చినాం. నేను నూట ఎనభై ఏడు గ్రామాలు, మూడు వందల ఊళ్ళు తిరిగి, ఐదు ఇళ్ళున్నా పది ఇళ్ళున్నా తిరిగి నేనే స్వయాన ముగ్గు పోసి వాళ్ళ కష్టాలు తెలుసుకొని ఇంకా మూడు వేల ఐదు వందలు కాకపోతే ఇంకో మూడు వేలు ఇండ్లైనా అవసరం ఉంటే ముఖ్యమంత్రి కాళ్ళు పట్టుకొని అయినా తెచ్చి పేదోళ్ళ ఇండ్లు కట్టియాలని నా దృఢ సంకల్పం ఉంది. ఈ నియోజకవర్గంలో ఇరవై వేల ఇండ్లు పేదోళ్ళకు కట్టిస్తా. నిజాయితీగా ఒక్క రూపాయి లంచం లేకుండా భూభారతిలో రైతులకు పట్టా పాస్బుక్లు ఇప్పిస్తా, రూపాయి లంచం లేకుండా రేషన్ కార్డులు ఇప్పిస్తా, రూపాయి లంచం లేకుండా ఇందిరమ్మ బిల్లులు ఇప్పిస్తా, రూపాయి లంచం లేకుండా రాజీవ్ వికాస రుణాలు ఇప్పిస్తా, సంక్షేమ పథకాలు అందించే కొరకు సేవకుడిగా పనిచేస్తా.
మొత్తం భూ వ్యాప్తంగా కూడా దాదాపుగా మూడు వేల ఐదు వందల ఇండ్లు నిరుపేద ప్రజలకు ఇస్తామని ఇల్లు ఇచ్చేంత వరకు కూడా నిద్రపోనంటూ కూడా చెప్తున్నారు. ఇప్పటికే ఇటు భూపాలపల్లి నియోజకవర్గంలో దాదాపుగా ఒకటే రోజు ఇరవై గ్రామాలకు సంబంధించి కూడా ఇరవై గ్రామాల్లో ఉన్నటువంటి ఎవరైతే నిరుపేద ప్రజలు ఉంటారో నిరుపేద ప్రజలకు కూడా ఇందిరమ్మ ఇళ్ళ ఇళ్ళకు సంబంధించి కూడా మంజూరు పత్రాలు ఇవ్వడమే కాకుండా ఇటు గ్రామాలలో కూడా ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి కూడా ఇటు శంకుస్థాపనలు, ఇటు భూమి పూజలు కూడా నిర్వహిస్తున్నారు. అయితే లక్ష మెజార్టీతో గెలిపించిన ఈ భూపాలపల్లి నియోజకవర్గ ప్రజలకు భూపాలపల్లి అభివృద్ధికి నేను సహకరిస్తాను. ఎవరైతే ఇల్లు లేని నిరుపేద ప్రజలు ఉన్నారో వారందరికీ కూడా ఇల్లు వచ్చే విధంగా, ఇల్లు కట్టుకొని ఇంట్లోకి వెళ్ళే విధంగా, వాళ్ళు సంతోషంగా గడిపే విధంగా నేను ఉంటానంటూ కూడా ఎమ్మెల్యేగా చెప్తున్నారు. దాదాపుగా ఈ దాదాపుగా ఇప్పుడు ఇప్పటికే ఇటు ఇరవై గ్రామాల్లో కూడా పెద్ద ఎత్తున కూడా ఇటు నిరుపేద ప్రజలకు లబ్ధిదారులకు అయితే మంజూరు పత్రాలు ఇవ్వడం జరిగిందంటూ కూడా ఇటు భూపాలపల్లి MLA Gandra Satyanarayana చెప్తున్న పరిస్థితి అయితే భూపాలపల్లి నియోజకవర్గంలో ఉందని చెప్పొచ్చు. Video journalist Sudheer Krishna, S six news, Kotracha.